యా, తప్పకుండా తల్లి. ముందుగా మేషరాశి జాతకాన్ని విషయించినట్లయితే ఇప్పుడు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. మేషరాశికి షష్టగ్రహ కూటమితో పాటు ఏలినాటి శని వస్తూ ఉంది. సో 12వ స్థానములో షష్టగ్రహ కూటమి అంటే ఏలినాటి శని ప్లస్ షష్టగ్రహ కూటమి, ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గడము, ఉద్యోగాలు కోల్పోవడము, వీసా రిజెక్ట్ అవ్వడము, పేపర్లల్లో సమస్యలు రావడము, పేపర్లలో అంటే డాక్యుమెంటేషన్ ప్రాబ్లం రావడము, లవ్లో ఫెయిల్యూర్స్ రావడము, ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు కోల్పోవడము, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సిబిఐ, సిఐడి, ఏసీబీ లాంటి కేసులు రావడము, అలాగే వ్యాపార రంగంలో ఉండేవారికి GST, commercial tax, sales tax సమస్యలు రావడము, రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి అధికంగా ఉండడము, ఆడవారికి సంబంధించి భార్యాభర్తల మధ్యన గొడవలు రావడము, ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు కోల్పోవడము, అలాగే రాజకీయ నాయకులకు పదవీ చ్యుతులు అవ్వడము, అంటే నామినేటెడ్ పదవుల్లో లేదంటే సమస్యలు రావడము, ప్రజల్లో ఇబ్బందులు ఏర్పడము, చెడ్డ పేరు రావడము. సో సర్పంచ్ ఇప్పుడు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి, సో సర్పంచ్లో పోటీ చేసే వాళ్ళు ఓడిపోవడము, సో నమ్మిన వాళ్ళే మోసం చేయడము, అలాగే ఇంట్లో తల్లిదండ్రుల్లో ఒకళ్ళకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడము, న్యాయపరమైన చిక్కులు ఏర్పడము, ఇవన్నీ మేషరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. మరి రెమెడీ ఏం చేసుకోవాలా? తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం, అక్కడ స్పెషల్ నూనె దానం అని ఉంటుంది, ఆ నూనె దానం ఇవ్వడం, ఎక్కువ ఖర్చు ఉండదు, 450 రూపాయలు ఉంటుంది అంతే.
ఓకే,
450 రూపాయలు స్పెషల్ పూజ, నూనె దానం ఉంటుంది. ఇది చేసుకున్నట్లయితే, అలాగే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాలి, నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఏలినాటి శనిలో వాహన ప్రమాదాలు జరుగుతాయి. సో అందుకని నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండాలి, నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం వల్ల సమస్యల నుండి గట్టెక్కుతారు.
మిథున.
నెక్స్ట్ మిథున రాశి. సో ఇంచుమించుగా సేమ్ టు సేమ్ వృషభ రాశి లాగానే 100కి 100% అనుకూలంగా ఉంది. కాకపోతే దీనికి దానికి తేడా ఏంటంటే ఇది మార్చి 30 నుండి వృషభ రాశి అనుకూలంగా ఉంటే మిథున రాశి మే 9 నుండి అనుకూలంగా ఉంది. అంతే తేడా, ఒక 40 రోజుల పాటు వీళ్ళకు లేట్గా స్టార్ట్ అవుతుంది. సో మే 9, 2025 నుండి మిథున రాశి వారికి రాజయోగం పట్టబోతా ఉంది. మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులకు విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. గురువు జన్మంలోకి వస్తూ ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు. సో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వ్యాపారస్తులకు రూపాయికి 100 రూపాయల లాభం ఉంటుంది. మరీ ముఖ్యంగా మద్యం వ్యాపారస్తులకు లేదా వైద్య వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే లాయర్లకు, డాక్టర్లకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో ఉండేవారికి ప్రమోషన్లు, బదిలీలు, మ్యూచువల్ బదిలీలతో పాటు పై అధికారుల మన్ననలు ఉంటాయి. ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి జీతాలు పెరుగుతాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. సో రాజకీయ రంగంలో విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి అధికంగా ఉంటుంది. సో ఏ రంగం వారు తీసుకున్నా మిథున రాశికి పూర్తిగా 100కి 100% అనుకూలంగా ఉంది.
ఓకే, తర్వాత సింహరాశి.
సో చాలా సమస్యాత్మకంగా ఉన్నటువంటి రాశి సింహరాశి. సో సింహరాశి వారికి అష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. దీన్ని షష్టాష్టకాలు అంటాం మనం. So it is very dangerous. ఆరోగ్యపరంగా, సామాజికంగా, న్యాయపరంగా, రాజకీయ పరంగా, ఆర్థికంగా పెను సంచలనాలు ఉండబోతా ఉన్నాయి. సో సింహరాశి వారికి మరీ ముఖ్యంగా మీడియా అనేది సింహరాశిలోకి వస్తుంది. సో సెలబ్రిటీ ఎవరైనా సరే, మీడియా రంగంలో ఉండేవాళ్ళైనా సరే, సినిమా వాళ్ళైనా సరే, రాజకీయ రంగంలో ఉండే సెలబ్రిటీలైనా, ఏ సెలబ్రిటీకైనా ఈ సంవత్సరం పెను సంచలనాలు ఉండబోతా ఉన్నాయి. సింహరాశి జాతకంలో విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, మార్కులు తగ్గుతాయి, బ్యాక్లాగ్స్ మిగులుతాయి, లవ్లో ఫెయిల్యూర్స్ కనిపిస్తూ ఉన్నాయి.
ఆరోగ్యపరమైన సమస్యలు ఎందుకు అంటే చెడు అలవాట్ల వల్ల ఎదుర్కొనే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి పెను సంచలనాలు ఉండబోతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు ఉంటాయి. అలాగే వ్యాపార రంగంలో ఉండే వారికి ట్యాక్స్ల పరమైన ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. రైతులకు 2 పంటల దిగుబడి రాబడి ఉంటుంది. ఆడవారైతే అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్, భార్యాభర్తల మధ్యన గొడవలు అయ్యే అవకాశం ఉంది. ఓవరాల్గా తల్లి, తండ్రి, భార్య, భర్త సంబంధించి నలుగురిలో ఒకళ్ళకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. సో నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉంటూ తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సింహరాశి వారు సమస్యల నుండి గట్టెక్కుతారు.
తులారాశి.
సో బాగా సమస్యాత్మకంగా ఉన్నటువంటి రాశి తులారాశి. 6వ స్థానంలో 6వ ఇంట్లో 6 గ్రహాలు కలిసి వస్తున్నాయి. 6వ స్థానం అనేటువంటిది శత్రు స్థానము, అలాగే ఆరోగ్య స్థానము. సో ఇది చాలా డేంజరస్ స్థానము. సో వీళ్లకు ఈ సంవత్సరం డబ్బు ఫ్లో చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ సమస్యలు ఉంటాయి. సో న్యాయపరమైన చిక్కులు, ఆర్థికపరమైన చిక్కులు. సో చాలా వరకు తెలుగు రాష్ట్రాల్లో సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు, రాజకీయ రంగానికి సంబంధించిన వాళ్ళు ఉన్నటువంటి రాశి తులారాశి. సో రాజకీయ రంగంలో ఉండేవారు నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంది. సినిమా రంగంలో ఉండేవారికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది ఈ సంవత్సరము. సో విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, విదేశాలకు అవకాశాలు తగ్గుతాయి, వీసాలు రిజెక్ట్ అవుతాయి, ఉద్యోగస్తులకు కోల్పోతారు ఉద్యోగాలు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు సిబిఐ, ఏసీబీ, సిఐడి లాంటి కేసులు ఉంటాయి. వ్యాపార రంగంలో వారికి ట్యాక్స్ల సమస్యలు ఉంటాయి. రైతులకు 2 పంటల దిగుబడి రాబడి ఉంటుంది. ఆడవారికి సంబంధించి భార్యాభర్తల్లో ఇబ్బందులు ఉంటాయి. అలాగే చిన్నపిల్లలైతే కిందపడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంది. సో ఏ రంగం వారికి తీసుకున్నా ఈ సంవత్సరం తులారాశి వారికి సమస్యలు కనిపిస్తున్నాయి. మరి ఏం చేయాలి? తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా, నలుపు రంగు దుస్తులకు, వస్తువులకు దూరంగా ఉండడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
తర్వాత వృశ్చిక రాశి.
సో వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది. ఈ నెల 30కి వెళ్ళిపోతూ ఉంది. అంటే ఉగాదికి అర్ధాష్టమ శని వెళ్ళిపోతూ ఉంది. ఉగాది నుండి వీళ్లకు విపరీత రాజయోగం ప్రారంభమవుతూ ఉంది వృశ్చిక రాశి వారికి. మరీ ముఖ్యంగా ఆడవారికి విపరీత రాజయోగం కనిపిస్తూ ఉంది. సినిమా రంగంలో ఉండేవారికి, మీడియా రంగంలో ఉండేవారికి, సెలబ్రిటీలకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతూ ఉంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది. బ్యాక్లాగ్స్ క్లియర్ చేస్తారు, ఉద్యోగాలు వస్తాయి, వీసాలు అప్రూవల్ అవుతాయి, ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు దొరుకుతాయి, విదేశీ స్థిర నివాసం ఏర్పాటు జరుగుతుంది, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు ఉంటాయి, మ్యూచువల్స్ ఉంటాయి. రాజకీయ రంగంలో ఉండేవారికి మంచి మంచి అవకాశాలు ఎత్తుకుంటూ వస్తాయి, నామినేటెడ్ పదవులు ఉంటాయి. వ్యాపార రంగంలో 100కు 1000 రూపాయలు సంపాదిస్తారు. అలాగే రైతులకు 2 పంటల దిగుబడి రాబడి ఉంటుంది. అలాగే వీరికి నెగిటివ్లు ఏమీ లేవు, రెమెడీస్ ఏమీ లేవు.
మకర రాశి.
సో ఈ సంవత్సరమే కాదు, గత 8 సంవత్సరాల నుండి పూర్తిగా కష్టాలు అనుభవిస్తున్నటువంటి మకర రాశి వారికి రాజయోగం స్టార్ట్ అవ్వబోతూ ఉంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అవకాశాలు ఎత్తుకుంటూ వస్తాయి. ఆడవారికి విపరీత రాజయోగం ఏర్పడతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణతా శాతంతో పాటు ఉద్యోగాలు, అవివాహితులకు వివాహ సూచనలు, సంతానం లేని వారికి సంతాన యోగం కనిపిస్తూ ఉంది. అలాగే వ్యాపారస్తులకు 100కు 1000 రూపాయల లాభం ఉంది. రైతులకు 2 పంటల దిగుబడి రాబడి ఉంటుంది. కళాకారులకు అవకాశాలు వస్తాయి, అవార్డులు, రివార్డులు వస్తాయి. ఏ రంగం వారు తీసుకున్నా మకర రాశికి 100కి 1000% అనుకూలంగా ఉంది.
ఒకే ఒక్క సమస్య కనిపిస్తుంది, భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఒక్క విషయంలో కోపాన్ని తగ్గించుకుంటే, భార్యాభర్తలు అండర్స్టాండింగ్ పెంచుకుంటే అన్ని రకాలుగా అనుకూలతలు ఉంటాయి. రెమెడీస్ అవసరం లేదు, సమస్యలు లేవు.
కుంభరాశి.
సో కుంభరాశి వారికి ఏలినాటి శని చివరి దశలో ఉంది. ఇంకో 2.5 సంవత్సరాల పాటు ఏలినాటి శని ఉంది. సో రెండవ స్థానంలో ధనస్థానంలో వీళ్లకు షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. అంటే ఏం జరుగుతుంది అంటే పెను ఆర్థిక నష్టం అనేది వీళ్ళని బాధించే అవకాశం ఉంది. పెను ఆర్థిక నష్టంతో సంచలనాలు ఏర్పడే అవకాశం ఉంది. ధన నష్టం సంభవించే అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్ల రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపం, అప్పుల రూపంలో కావచ్చు, చిట్టీల రూపంలో కావచ్చు. మీరు డబ్బిచ్చిన వాడు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. చిట్టీలు వేసిన వాడు పారిపోయే అవకాశం ఉంది. సో అప్పిచ్చిన వాడు చనిపోయే అవకాశం ఉంది. ఇలాంటి సంఘటనల వల్ల మీరు ఆర్థిక నష్టాన్ని పొందే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో శుభకార్యాల వల్ల నష్టాన్ని వెచ్చించి ధన నష్టం చేసే అవకాశం ఉంది. సో ఆరోగ్యపరమైన మానసికమైన ఇబ్బందులు ఉన్నాయి. సో నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. సో విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, ఆడవారికి అందరికీ సమస్యలు కనిపిస్తున్నాయి. తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన పూజ, నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడము, దీనివల్ల సమస్యల నుండి గట్టెక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది.